హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో ఈరోజు నేను పెరుగుతోటి చారు చేస్తున్నానండి. పెరుగును మజ్జిగలాగా చేసుకోవాలి. చాలా ఈజీ అండి ఇది పెరుగు చారు. ఇట్లా పెరుగును మొత్తం కలిపేసి మజ్జిగలాగా చేసి పెట్టుకోవాలి. చేసిన తర్వాత ఉల్లిగడ్డ, కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ, కరివేపాకు, జీలకర్ర ఆవాలు ఇవన్నీ, కారం గిట్ట వేసుకోవచ్చు. ఇలా కారము, సాల్టు ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇవి జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు. చాలా ఈజీ అండి ఇది. ఊరికే చింతపండుతోటి చారు చేసుకోకుండా పెరుగు చారు రెండు మూడు రకాలు చేసుకోవచ్చు మనం. ఇగో పెరుగు చారులో కారం వేసిన, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇగో ఉల్లిగడ్డ వేసి బాగా పిసుక్కోవాలండి. ఇది అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, కొత్తిమీర వీటన్నీ వేసి మంచిగా కలిపేసేయాలి. అవి పెరుగులో ఇట్లా విసికేసి కలిపేసేయాలి. చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది ఇది టేస్ట్. మా అమ్మ ఇట్లా చేసేటప్పుడు చిన్నప్పుడు ఇట్లనే చేసేదండి మా అమ్మ. చాలా బాగుంటుంది ఈ చారు. ఉత్త ఇట్లా తాలింపు లేకుండా ఇట్లా చేసుకోవచ్చు. ఇదేమో తాలింపు పెట్టుకోవాలి. ఇది కొత్తిమీర, కొత్తిమీర అంతా కలిపేస్తున్నా. మంచిగా కలిపి పెట్టుకొని ఇవి ఉప్పు, కారము, సాల్టు తగినంత వేసుకోవాలి. ఇక మనం మజ్జిగ బట్టి ఎక్కువ ఉంటే ఎక్కువ చేసుకోవాలి, వేసుకోవాలి. అన్నీ కలిపేసి తాలింపుకి ఇగో స్టవ్ మీద తాలింపుకు చిన్న కడాయి పెట్టిన, చెంచా ఆయిల్ వేస్తున్నా, ఒక స్పూను ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒకటే రకం కాకుండా చాలా బాగుంటుంది ఇది ఈ చారు. ఇగో జీలకర్ర ఆవాలు ఇటు వేసుకుంటున్నా. పెళ్ళిళ్ళలో చేసేది వేరే ఉంటుందండి, పెరుగు చట్నీ అంటారు అది, పెరుగు చట్నీ. ఇదేమో పెరుగు చారు. ఏదైనా కర్రీస్ ఉన్నప్పుడు చింతపండు చారు లేకుండానే ఇది పెరుగు చారు చేసుకోవచ్చు ఒక్కొక్కసారి. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. కరివేపాకు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి ఇంట్లోనే. పసుపు వేస్తున్నా చూడండి. వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇక అన్నీ మంచి గోలిపోయినాయి. ఇప్పుడు తాలింపు వేసేసాలి. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ గిట. ఇట్లా చేసి చూడండి మీరు గిట ఒక్కసారైనా, ఎంత బాగుంటుందో చారు ఇది. తాలింపు పెడితే చాలా బాగుంటుంది. తాలింపు పెట్టండి ఇట్లా పచ్చిమిరపకాయలు కట్ చేసి చేస్తా తాలింపు పెట్టండి అయితే. దాంట్లో కారం వేయము. ఇట్లా కలిపేసేయాలి. ఇక రెడీ అయిపోయింది చూడండి పెరుగు చారు. చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు. ఎంత ఈజీ ఇది. ఇట్లా బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు దీన్ని, పెరుగు చారు.
పెరుగు డైరెక్ట్ గడ్డ లెక్క తినకుండా ఇట్లా చారు చేసుకోవచ్చు. పెరుగు చారు రెడీ అయిపోయింది. ఇది రెడ్ రైస్, రెడ్ రైస్ వండినట్టు నేను. రెడ్ రైసు అయిపోయింది అది గిట. రెడ్ రైసు, పెరుగు చారు, వైట్ రైసు. నేను రెడ్ తింటా, రెడ్ వండుకున్నా. ఇది వైట్ రైసు, వైట్ రైసు. కాకరకాయ పులుసు, ఇది కాకరకాయ పులుసు చేసినట్టు నేను. ఇక పెరుగు చారు గిట్ట చేసిన. కాకరకాయ పులుసు గిట్ట రెడీ అయిపోయింది. పెరుగు చారు చేసిన. ఇంతకుముందు వీడియో పెట్టినానండి కాకరకాయ పులుసు, చాలా బాగుంటుంది అది గిట. చాలా ఈజీగా, చేదు అస్సలు కాదు, ఎవరైనా తింటారు, అంత బాగుంటుంది. రెడీ అయిపోయింది చూడండి కాకరకాయ పులుసు, పెరుగు చారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ అండి ఇది, చాలా ఈజీ. మీరు గిట్ట చేసుకొని చూడండి ఒక్కసారైనా.